చెల్లి చాలా విశేషంగా చేస్తారు. అందుకని అందరూ కూడా ఆ సబ్స్క్రైబ్ చేయించుకొని చక్కగా మీరు అందరూ రుద్రాక్ష ఇస్తున్నారు, విభూతి ఇస్తున్నారు, స్వామివారి ఫోటో ఇస్తున్నారు.
బస్సుగా తీసుకొచ్చాను.
తీసుకోండి చక్కగా అందరూ కూడా. ఆ మరి ఆ విధంగానే మీరు అందరూ కూడా ఒకసారి చప్పట్లతోటి మన బాలు గుప్తా గారికి ఒకసారి ధన్యవాదాలు తెలిపితే నాకు ఆనందంగా ఉంటుంది. ఓకే, ఒకసారి శ్లోకం చెప్తాను.
మా గ్రూప్లో ఉంది ఇది.
అక్షయం భవాని వై సాక్షి గణపతి కన్న తల్లి సద్గుణావతి శాంభవి మోక్షమసగటి కన్న తల్లివి హరణ శక్తివి శిక్షకేతువ ఘోర భవనముల శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక. జై బోల్ మాతా మహారాజ్ కీ, అన్నపూర్ణ మాతకు సాయిరామ్. అందరూ కూడా ప్రశాంతంగా తీసుకోండి, మీకు కావలసినటువంటి పెట్టించుకొని తినండి అందరూ కూడా. అమ్మా జై శ్రీరామ్. మనమందరం ఈ విధంగా వచ్చామంటే రాముడే మనందరికి లింక్స్ ఏర్పరిచాడు. అయోధ్య రామచంద్ర ప్రభు దగ్గర నుంచే మనం ఈ యొక్క ఏర్పరిచాం. ఆ విధంగా అందరూ కూడా చక్కగా ఆ రామ దర్శనం కోసం రేపు వెళ్తున్నాం మనందరం. అర్థమైందా? చిన్న చిన్న పొరపాట్లు జరిగితే సర్దుకుపోండి, ఒకరికొకరికి విరోధాలు వద్దు. జరుగుతుంటాయి. నలుగురు కలిసిన చోట మన చేతి వేళ్ళే ఐదు వేళ్ళు ఐదు రకాలుగా ఉన్నాయి, అర్థం చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ఏమ్మా జై శ్రీరామ్. రైట్ తీసుకో, ప్రశాంతంగా తినండి. అందరూ కూడా నాలుగింటి లోపల కిందకి దిగి ఉండాలి.
అవును మందాది.
రేపు ఉదయం నాలుగు గంటలు, అదిగో చూడండి ఒకసారి మన జెండాలు కూడా కనపడుతున్నాయి చూడండి, అట్టే పెట్టేశారు కూడా అప్పుడే.
మీ మీ వీడియో ఇది.
రేపు ఉదయం పొద్దున్నే మీరు నాలుగు గంటల లోపల కిందకి దిగాలి. చూడండి చక్కగా కనిపిస్తుంది చూడండి, చూసి ఆనందించండి. ఒకసారి వచ్చేసింది మళ్ళీ కూడా.
ఆ శేషయ్య గారు కనపడలేదండి దాంట్లో. ఆహా, అటున్నారు.
చేయడం జరిగింది. సదుపాయాలు, వెహికల్ సదుపాయాలు అన్నీ కూడా మీకే అరేంజ్ చేయడం జరిగింది.
ఆ పేరు కొడితే వస్తుంది.
మీరు కూడా ఎప్పుడైనా అక్కడ రావాలనుకుంటే ఇప్పుడు మీరు చూస్తున్నది మా సత్రం యొక్క మెయిన్ బిల్డింగ్. ఇక్కడే ఇక్కడ నుంచి అన్నీ ప్రారంభమవుతాయి. ఇక్కడ నుంచి అన్ని ఆటో గిట్ల అన్నీ మొదలవుతాయి. ఇది మెయిన్ రోడ్డు, మెయిన్ రోడ్లో ఉంటుంది, మాగా ఉంటుంది. ఓం నమః శివాయ.
శ్రీకాకుళం నుంచి సాయన కిచెన్.
రాజా
ఆడు ఉండు ఒక ఐదు నిమిషాలు, టికెట్లను మాట్లాడు ఒకసారి. రంజిత్ ఫోన్
నేను పంపిస్తాను, నేను పంపిస్తాను మొత్తం.